నమస్తే వెల్కమ్ బ్యాక్ టు ఐ ట్రీ మీడియా హెల్దీ కాన్వర్సేషన్ విత్ ఐట్రీ ప్రోగ్రామ్కి అందరికీ స్వాగతం సో చాలా మంది వెయిట్ లాస్ అవ్వాలి అన్నప్పుడు ఫాస్టింగ్తో అంటే లేస్తూ లేస్తూ బ్రష్ చేశాక లెమన్ జ్యూస్ లెమన్ హనీ వేసుకొని తాగడం గోరువెచ్చగా వాటర్ తాగడం ఇలాంటివి చేస్తూ ఉంటారు కదా నిజంగా దీనివల్ల వెయిట్ లాస్ అవుతుందా మనం ఏ వెయిట్ లాస్ టిప్స్ చూసినా కానీ నైంటీ నైన్ పర్సెంట్ ఇది చెప్తూనే ఉంటారు దీనివల్ల బెనిఫిట్స్ ఉంటాయా లేకపోతే ఇదేమైనా ఫేకా తెలుసుకుందాం ప్రస్తుతం అంతా ఉన్నారు హోమియోపతి డాక్టర్ ఫిడికస్ హాస్పిటల్ నుంచి భరద్వాజ్ గారు మాట్లాడేద్దాం నమస్తే సార్ నమస్తే అండి సో కొన్ని కొన్ని మైట్స్ ఉన్నాయి లేదా కొన్ని కొన్ని స్టిగ్మా రూల్స్ సిగ్మా రూల్స్ అంటారు కదా అట్లా ఏంటంటే వెయిట్ లాస్ అనగానే ఇవి చేయండి వేడి తాగండి లెమన్ జ్యూస్ తాగండి జియా సీడ్స్ అని ఇవన్నీ చెప్తూ ఉంటారు సో వన్ బై వన్ మాట్లాడుకుంటే లెమన్ జ్యూస్ తాగడం వల్ల వెయిట్ లాస్ అవుతామాండి మా ఫ్రెండ్ మేబీ టెన్ ఇయర్స్ అగో ఆడు పెళ్లి చేసుకుందాం అనుకున్నాడు కొంచెం ఓవర్ వెయిట్ ఉన్నాడు అనమాట ఓవర్ వెయిట్ ఉంటే ఒక ఆశ్రమంలో జాయిన్ అయ్యాడు అదేంటంటే క్రాష్ కోర్స్ లాగా అనమాట పెళ్లి చేసుకునే ముందు అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ అక్కడికి వెళ్తారు ఒక టెన్ కేజెస్ ఫిఫ్టీన్ కేజెస్ లాస్ అయిపోతారు లాస్ అయిపోయిన తర్వాత లేకపోతే ఒక టె ఫైవ్ టు టెన్ కేజెస్ లాస్ అవుతారు లాస్ అయిన తర్వాత మ్యారేజ్ చేసుకుంటారు అనమాట ఇది ఒక క్రాష్ కోర్స్ లాగా ఒక ఆశ్రమంలో జరుగుతుంది నేను అడిగాను ఏం చేస్తారు అక్కడ అంటే పొద్దున లేస్తూనే గంట గంటకి ఒక లెమన్ జ్యూస్ విత్ హనీ వేసి ఇస్తారంట లెమన్ జ్యూస్ హనీ ఇస్తే ఏం జరుగుతుందంటే వాళ్ళకు డీటాక్స్ డిటాక్స్ అని చెప్పి లూజ్ మోషన్స్ అయిందంట లూజ్ మోషన్స్ అయ్యేటప్పుడుకి వితిన్ వన్ వీక్ వీళ్ళు ఫైవ్ టు సిక్స్ కేజెస్ తగ్గిపోతారని చెప్పి తగ్గుతారా తగ్గుతారు తగ్గుతారు యా ఎట్లా తగ్గుతారనేది మనం చూద్దాం అది హెల్దీనా కాదా అని మనం చూద్దాం ఇది ఆ ఆశ్రమంలో జరిగే ప్రక్రియ అనమాట టెన్ కేజెస్ వితిన్ వన్ మంత్ కానీ వితిన్ వన్ వీక్ టెన్ కేజెస్ తగ్గుతున్నారు మ్యారేజ్ చేసుకుంటున్నారు అట్లనే చాలా మంది మనం చూస్తాం టిప్స్ ఇస్తుంటారు వెయిట్ లాస్ కావాలంటే లేచి తేనె నిమ్మకాయ తాగితే వెయిట్ లాస్ అంటారని సో అసలు ఫస్ట్ ఆశ్రమంలో ఏం జరుగుతుంది అదేవిధంగా అసలు తేనె నిమ్మకాయ తాగినప్పుడు లూజ్ మోషన్స్ ఎందుకు అవుతాయి ఇవన్నీ ఎంత వెయిట్ లాస్ అవుతారనే చాలా ఇంపార్టెంట్ అనమాట సో మన బాడీలో ఏ హ్యాలో స్పేస్ ఉన్నా అంటే అది కంట్లో కావచ్చు ముగ్గులో కావచ్చు నోట్లో కావచ్చు చెవిలో కావచ్చు సో మా విమెన్లో వజానాలో కావచ్చు యానల్ రీజన్లో ఎక్కడైతే ఎంటీ స్పేస్ ఉంటుందో అక్కడంతా మొత్తం మనకు మనకు మైక్రోబయోమ్ అంటాం అనమాట మైక్రో బయోమ్ అంటే యూస్ఫుల్ ఆర్గానిజమ్స్ అక్కడ నివసిస్తుంటాయి ఆర్గానిజమ్స్ ఏమేమంటే వైరస్ ఉండచ్చు బ్యాక్టీరియా ఉండొచ్చు ఫంగస్ ఉండొచ్చు ప్రోటోజోవా ఉండొచ్చు ఆల్గే ఉండొచ్చు లేకపోతే కొంచెం హయ్యర్ ఆర్గానిజమ్స్ ఉన్నాయి మల్టీ సెల్యులర్ ఆర్గానిజమ్స్ ఉండొచ్చు ఇవన్నీ ఉండవచ్చు అనమాట ఆ ప్లేస్లో దీంట్లో హయ్యెస్ట్ ఎక్కడ ఉంటాయంటే మన గట్టులో ఉంటాయి అంటే మన జీరా అంటే నోట్లో నుంచి మన యానల్ రీజన్ వరకు ఈ దీంట్లో ఎక్కువ ఉంటాయి ఎస్పెషల్లీ కోలాన్ అంటాం మనకు మోషన్ స్టోర్ అయ్యే ప్లేస్ పెద్ద పేగు ఉంటారు చూసారా అక్కడ హై ఆర్గానిజమ్స్ ఉంటాయి అన్నమాట మన బాడీలో ఆన్ ఆన్ యావరేజ్ మన కోలాన్లో తీసుకుంటే ఇది యూస్ఫుల్ బ్యాక్టీరియా మనకు యూస్ఫుల్ మైక్రోబయోమ్ అంటారు లేకపోతే బయో డైవర్సిటీ అంటారు ఇక్కడ మనకు ఎలా ఉండాలంటే ఆ మైక్రో బయోమ్ అనేది డైవర్స్గా ఉండాలి హెల్దీ మైక్రోబయోమ్ బయో ఎలా చెప్తామంటే డైవర్స్గా ఉండాలి అంటే వంద వెరైటీలు ఆఫ్ మైక్రో ఆర్గానిజమ్స్ ఉన్నాయనుకోండి ఒకటికి రెండు వందల వెరైటీస్ ఉన్నాయనుకోండి రెండు వందల వెరైటీస్ ఉన్నదాన్ని మోర్ హెల్దీ అంటామన్నమాట వంద వెరైటీస్ ఉన్న దానికంటే ఓకే అదే కాకుండా ఎక్కువ క్వాంటిటీలో ఉండాలి ఎంత ఎక్కువ క్వాంటిటీ ఉంటే అంత అన్హెల్ అంత హెల్దీగా అనమాట ఆన్ అన్ యావరేజ్ ఒక మనిషిలో ఇది సిక్స్ టు సెవెన్ కేజెస్ ఆఫ్ ది వెయిట్ ఓన్లీ మైక్రోబయోమ్ నుంచే వస్తుంది సిక్స్ టు సెవెన్ కేజెస్ ఆఫ్ వెయిట్ ఈ ఆశ్రమంలో ఏం చేస్తారంటే ఈ తేనె నిమ్మకాయ తాగడం వల్ల లూజ్ మోషన్స్ అయ్యి ఏదైతే ఈ యూస్ఫుల్ బ్యాక్టీరియా ఉందో లేకపోతే మైక్రోబయోమ్ ఉందో ఇదంతా బాడీ నుంచి వాష్ అవుట్ అయిపోతుంది ఎప్పుడైతే ఇది బాడీ నుంచి వాష్ అవుట్ అయిపోతుందో జరిగేది ఏంటంటే ఆ యూస్ఫుల్ బ్యాక్టీరియా సిక్స్ టు సెవెన్ కేజెస్ ఉంటుందా తగ్గిపోతుంది ఇమ్మీడియట్గా వెయిట్ లాస్ వస్తారనమాట వాళ్ళు ఏమనుకుంటారు సో నాకు ఈ ఈ డైటేషియన్ ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ డైట్ వల్ల సో ఈ డైట్ వల్ల నాకు ఏం ప్రాబ్లం లేదు మొత్తం తగ్గిపోయింది నేను వితిన్ వన్ వీక్ సిక్స్ కేజెస్ లాస్ అయ్యాను లేకపోతే వితిన్ వన్ మంత్ టెన్ కేజెస్ లాస్ అయ్యాను సో నా మ్యారేజ్కి ఏం ప్రాబ్లం లేదు ఇంకోటి ఏంటంటే తేనె నిమ్మకాయ ఎందుకు ఇస్తారు అంటే సో ఇదంతా వాష్ అవుట్ అయినప్పుడు వాళ్ళకి ఎనర్జీ కావాలి ఎనర్జీ కావాలంటే ఇదంతా తేనె నుంచి ఇదంతా షుగర్స్ కదా సో ఈ షుగర్స్ అంత పోయి మళ్ళీ బాడీలో డిపాజిట్ అయ్యి వీళ్ళకు ఆ ఎనర్జీ ఇస్తాయి అనమాట సో ఇది చాలా బ్యాడ్ ప్రాక్టీస్ ఎందుకంటే మనకు అవసరమైన మైక్రో బయోం అంతా బయటకు వెళ్ళిపోతుంది ఏం కాంప్లికేషన్స్ యా డెఫినెట్ గా వస్తాయండి లాంగ్ టర్మ్ లో చాలా కాంప్లికేషన్స్ ఉంటాయి ఎప్పుడైతే మనకు మైక్రో బయోమ్ తగ్గిపోతుందో ఈ బయోడైవర్సిటీ తగ్గిపోతుందో మనకు మెయిన్గా వచ్చే ప్రాబ్లమ్ ఏంటంటే ఇమ్యూనిటీకి సంబంధించిన డిజార్డర్స్ సో ఇమ్యూనిటీకి సంబంధించిన డిజార్డర్స్ ఏముంటాయి మనకు ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ కానీ లేకపోతే ఏవైతే మనం లైఫ్ స్టైల్ డి డిజార్డర్స్ అని చెప్తున్నామో గట్ గట్ బ్రెయిన్ యాక్సెస్ అంటాం అనమాట మనకు త్రీ పార్ట్స్ ఒకటేమంటే ప్రీ బయోటిక్స్ ప్రోబయోటిక్స్ ప్రోబయాటిక్స్ పోస్ట్ బయోటిక్స్ అంటాం అనమాట ప్రీ బయాటిక్స్ ప్రోబయాటిక్స్ కలిసి పోస్ట్ బయోటిక్స్ ఫామ్ అవుతాయి ఈ పోస్ట్ బయోటిక్స్ అనేవి మన బాడీకి చాలా ఇంపార్టెంట్ ప్రీ బయాటిక్స్ అంటే ఏంటంటే మనం తీసుకునే ఫైబరస్ ఫుడ్ మనము ఆకుకూరలు కాయగూరలో ఫైబర్ అంటాం చూసారా ఆ ఫైబర్ని ప్రీ బయోటిక్స్ అంటారనమాట మన బ్యాక్ కడుపులో ఉన్న లేకపోతే మనం బయట నుంచి తీసుకునే మైక్రోఆర్గానిజం పుల్లటి మజ్జిగ అంటారు ఇవన్నీ ఏంటంటే లేకపోతే ఫర్మెంటెడ్ ఫుడ్ అంటారు దీంట్లో మంచి ప్రోబయాటిక్స్ ఉంటాయి అనమాట ఈ ప్రీబయోటిక్స్ ప్రోబయాటిక్స్ మన గట్లో అయినప్పుడు ఈ ప్రీబయాటిక్స్ పైన ఈ ప్రోబయాటిక్స్ పనిచేసి వాటిని డైజెస్ట్ చేసి దాంట్లోంచి కొన్ని కెమికల్స్ వస్తాయన్నమాట ఆ కెమికల్స్నే పోస్ట్ బయోటిక్స్ అంట ఆ కెమికల్స్ని మన బాడీ అబ్జర్వ్ చేసుకొని మన బ్రెయిన్లోకి వెళ్ళి అది మన బ్లడ్లోంచి బ్రెయిన్లోకి వెళ్ళి మనకు కావాల్సిన సి చాలామంది చెప్తారు కదా నువ్వు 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 ఫుడ్ ఎలా తింటావో నువ్వు అంత ప్రశాంతంగా ఉంటావు లేకపోతే నువ్వు మంచి ఫుడ్ తింటే నీ మనసు లేకపోతే నీ శరీరం ప్రశాంతంగా ఉంటానంటారు కదా ఇదే అనమాట సో ఇది గట్ బ్రెయిన్ యాక్సెస్ అంటాం అనమాట మంచి ఫుడ్ ప్రీబయోటిక్ ప్రోబయోటిక్స్ తీసుకుంటే అది పోస్ట్ బయోటిక్స్గా మారి మన బ్రెయిన్లోకి వెళ్ళి కావాల్సిన డోపమైన్ కానీ లేకపోతే న్యూరో ట్రాన్స్మిటర్స్ ఆక్సిటోసిన్ ఇవన్నీ అంటాం ఇవన్నీ మనకు బాడీకి కావాల్సిన మనకు ప్రోటీన్ ఫ్యాటు లేకపోతే కార్బోహైడ్రేటు మినరల్స్ విటమిన్సే కాదు మనకు వేరే పదార్థాలు కూడా కావాలి ఈ పదార్థాలన్నీ ఎక్కడి నుంచి వస్తాయంటే ఈ మైక్రో బ్యాక్టీరియా ఈ బయోమ్ తయారు చేసే ఇవి ఏదైతే మన మైక్రోభయం ఉందో ఆ బయోమ్ అనేది ప్రీబయాటిక్స్ పైన యాక్ట్ చేసి ఇక్కడి నుంచి వచ్చే కెమికల్స్ మన బాడీకి అవసరం అన్నమాట సో ప్రోటీన్స్ విటమిన్స్ ఫ్యాట్స్ మినరల్స్ విటమిన్స్ ఇవి కాకుండా వేరేవి కావాలి ఏవైతే మన బాడీకి అవసరమవుతాయో అవన్నీ ఈ మైక్రోభయం అనేది సింథసిస్ చేసి మన బ్రెయిన్ పంపిస్తుంది అప్పుడు మనం హ్యాపీగా హెల్దీగా ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ గానీ హైపర్ ఇమ్యూన్ డిజార్డర్స్ గానీ అలర్జీస్ కానీ ఇవన్నీ తగ్గడానికి ఏంటంటే ఈ డైట్ అనేది చాలా ఇంపార్టెంట్ మన మైక్రోభయం అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట ఓకే సో ఒక చిన్న డౌట్ ఏంటంటే సరే ఓకే అక్కడ అలా చేస్తున్నారు ఈ మన ఏమైతే మైక్రోబయం లాస్ అవుతున్నారో దాని మీద ఎఫెక్ట్ అవుతుంది చాలా చాలామంది ఓన్లీ ఆశ్రమాల్లో లేకపోతే మ్యారేజ్ అవ్వాలను ఆతేసేందో కాకుండా చాలామంది వెయిట్ లాస్ కోసం అర్లీ మార్నింగ్ ఇంట్లో అయినా తాగుతూ ఉంటారు దీనివల్ల వెయిట్ లాస్ అవుతామా అవ్వమా దానివల్ల యూజ్ ఉంటుంది అసలు సి వెయిట్ లాస్ ఎప్పుడు అవుతామంటే మన బాడీలోంచి ఫ్యాట్ కరిగితే వెయిట్ లాస్ అవుతాం సో మనకు కావాల్సినంత ఫ్యాట్ ఉంది బాడీలో అది కరగాలి ఫ్యాట్ కరగాలంటే ఒక్కటే మంత్రం అదేంటంటే మీ బాడీలో ఇన్సులిన్ అనేది పడిపోవాలి ఇన్సులిన్ ఇన్సులిన్ అనేది ఏంటంటే మీ మీ బాడీలో ఉన్న గ్లూకోజ్ని ఫ్యాట్ లాగా మారుస్తుంది ఇన్సులిన్ ఎప్పుడైతే తగ్గుతుందో మీ బాడీలోంచి ఫ్యాట్ వచ్చి గ్లూకగాన్ రిలీజ్ అవుతుంది ఇన్సులిన్ గ్లూకగాన్ అని రెండు హార్మోన్స్ ఉంటాయి ఉంటాయన్నమాట ఇన్సులిన్ ఎప్పుడు రిలీజ్ అవుతుందంటే మీరు ఏమన్నా తిన్నప్పుడు ఎస్పెషలీ కార్బోహైడ్రేట్ తిన్నప్పుడు ఇన్సులిన్ రిలీజ్ అవుతుంది ఇన్సులిన్ పని ఏంటంటే కార్బోహైడ్రేట్ని ఫ్యాట్గా మార్చడం అంటే అన్నాన్ని ఫ్యాట్గా మార్చడం స్వీట్స్ని ఫ్యాట్గా మార్చడం కూల్ డ్రింక్స్ని ఫ్యాట్గా మార్చడం ఎప్పుడైతే ఈ కార్బోహైడ్రేట్ని ఫ్యాట్గా మార్చడం అనేది ఇన్సులిన్ పని అనమాట సో ఎప్పుడైతే మీరు ఫ్యాటీ వస్తువులు ఎప్పుడైతే మీరు కార్బోహైడ్రేట్ వస్తువులు తీసుకుంటారో షుగర్స్ కానీ తేనె కానీ చక్కెర కానీ బెల్లం కానీ ఇట్లాంటివన్నీ తీసుకుంటారో అప్పుడు ఇన్సులిన్ అనేది ప్రొడ్యూస్ అవుతుంది ఈ ఫ్యాట్స్నంతా ఈ కార్బోహైడ్రేట్ అంతా ఫ్యాట్గా మారుస్తుంది ఓకే కరగాలి అంటే ఏం చేయాలంటే ఎగ్జాక్ట్ ఆపోజిట్ చేయాలి ఎప్పుడైతే మీరు ఫాస్టింగ్ చేస్తారో గ్లూకగాన్ అనే హార్మోన్ రిలీజ్ అవుతుంది ఈ గ్లూకగాన్ అనే హార్మోన్ ఏం చేస్తుందంటే మీ బాడీలో ఉన్న ఫ్యాట్ని బ్లడ్లోకి తీసుకొని వచ్చి దాంట్లో నుంచి ఎనర్జీగా కన్వర్ట్ చేసుకోవడానికి తీస్తుంది మీరు రాత్రి అంతా పడుకో రాత్రి ఎనిమిది గంటలకు పడుకుంటారు రైట్ లేకపోతే పది గంటలకు పడుకుంటారు పొద్దున ఎయిట్కో నైన్కో లేస్తారు ఆ టైంలో అంతా ఫాస్టింగ్లో ఉంటుంది ఆ టైంలో అంతా ఫ్యాట్ కరుగుతుంటుంది మీరు పొద్దున్న లేచి వెంటనే షుగరు తేనె అంటే షుగరే కదా గ్లూ సుక్రోజే ఉంటుంది తేనెలో సుక్రోజే ఉంటుంది నిమ్మకాయ ఈ రెండు కలిపి తాగితే ఏమవుతుందంటే ఇమ్మీడియట్గా మీ బాడీలో గ్లూకోజ్ అనేది షూటప్ అవుతుంది ఎప్పుడైతే గ్లూకోజ్ అనేది షూటప్ అవుతుందో ఇమ్మీడియట్గా ఇన్సులిన్ అనేది రిలీజ్ అవుతుంది ఇన్సులిన్ రిలీజ్ అయ్యి ఏం చేస్తుంది ఈ గ్లూకో ఈ ఫ్యాట్ని ఈ కార్బోహైడ్రేట్ని ఫ్యాట్గా మార్చి బాడీలో డిపాజిట్ చేస్తుంది ఓకే సో ఈ ఫ్యాట్ లాస్ వల్ల ఇచ్చే మెయిన్ టిప్పు చాలా చెత్త టిప్ ఏంటంటే పొద్దున్న లేచి తేనె నిమ్మకాయ జ్యూస్ తాగాలి తేనె నిమ్మకాయ జ్యూస్ తాగితే ఇంకా ఒబేసిటీ వస్తుంది తప్పితే ఫ్యాట్ లాస్ అయ్యి సన్నగా అయ్యే ప్రసక్తే లేదు మీరు ఈ ఏ విధంగా తీసుకున్నా అసలు అంటే లైక్ మీతో మాట్లాడినప్పుడల్లా ఎలా అనిపిస్తుంది అంటే మన ఇద్దరు తిట్టుకుంటారేమో అంటే హండ్రెడ్ పర్సెంట్ ఇప్పటి వరకు చెప్పిన వాళ్ళందరూ కూడా ఏ యూట్యూబ్ లో చూసినా ఎవరు చెప్పినా ఏదైతే చెప్తున్నారో దానివల్ల ఇలాంటి సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి అని చెప్తే తీసుకునే ఏదో లేరు అందరూ లెమన్ తాగమంటారు వెయిట్ లాస్ కోసం మీరేంటి ఇలా చెప్తున్నారు అంటుంటారు సో అంటే ప్రతి విషయానికి పాజిటివ్స్ నెగటివ్స్ ఉంటాయి ఎక్కువ పాజిటివ్స్ మాట్లాడడం వల్ల దాంట్లో లో నెగటివ్ లేదని అర్థం కాదు ఈ విషయాన్ని అర్థం చేసుకోండి థ్యాంక్ యూ సో మచ్ సర్ థ్యాంక్స్ అండి సో వన్ లైఫ్ लेसन వాట్ మెడిసిన్ హస్ Taught you whatever you can do without expecting బట్ ఐ రియలీ బిలీవ్ మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం గట్టిని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్లయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి పొట్ట దగ్గర పెరితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు ఆండ్రాయిడ్ ఫోన్ గా అసలు థాట్స్ ఎందుకు వస్తాయి బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ చేయించవచ్చు వారా డాక్టర్ ఫర్ అ కాజ్ సర్ అంటే వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తారు